ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 3 శుభవార్తలు అయితే రావడం జరిగిందండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు పంట పెట్టుబడి సాయం రైతు భరోసా ఇటీవల కాలంలో ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి వీరికి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పైన సమూల మార్పులు చేర్పులతో పాటు వీరికి సో ప్రత్యేకంగా వీరికి మాత్రం అయితే రద్దు అనేది చేయనున్నారనమాట. సో ఎవరికి మరి దీనికి సంబంధించి పునరుద్ధరించుకోవాలంటే ఎలాంటి పత్రాలు కావాలి, ఎవరిని కలవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్రాల సహకారంతో PM Kisan Samman Nidhi Yojana August 2 తారీఖున ప్రభుత్వం ఇటీవల కాలంలో మోదీ ప్రభుత్వం మోదీ సర్కార్ అయితే రిలీజ్ చేసిన వెంటనే ఆగస్టు 2 తారీఖున నిధులైన జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు పాత బకాయిలతో పాటు వీరికి ఈ ఒక్క పని అయితే తప్పనిసరి చేసుకోవాలన్నమాట. అటువంటి వారికే డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఎప్పుడు మరి PM Kisan 2000 రూపాయలు అనేది జమ చేయబోతున్నారు, ఆ వివరాలు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి మరొక పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు అర్హులు ఏంటి, ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో కింద నల్ల కలర్ బటన్ ఉంటుందన్నమాట, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కేంద్రం నుంచి ఇటు రాష్ట్రాల నుంచి రైతులకు కావచ్చు, ప్రభుత్వ పథకాలు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సమయానుసారంగా మీకు వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుందన్నమాట. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో వీరికి 4000 మందికి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అయితే వీరికి మాత్రం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారు ఏంటంటే, సో భూ సమస్యల అంటే పరిష్కారానికి సంబంధించి ఇప్పుడు గతంలో ధరణి ఉండే, ఇప్పుడు ప్రస్తుతం భూభారతి పోర్టల్ కావచ్చు, మ్యాడల్ ఇవన్నీ కూడా చేంజ్ చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో సర్వేయర్లకు శిక్షణ ఇవ్వడంతో పాటు పైలట్ ప్రాజెక్ట్ సర్వేలో భాగంగా భారీగా అక్రమాలు అయితే వెలుగులోకి అయితే వచ్చాయన్నమాట. సో ఎందుకంటే వీరు నల్గొండ జిల్లాలో ఒక నియోజకవర్గంలో భాగంగా ఒక మండలాన్ని అయితే సెలెక్ట్ చేశారు. సో చెప్తున్నారు ఏంటంటే సర్వేలో దాదాపు 3000 పైగా బోగస్ పట్టాలు అయితే బయటపడ్డాయి తెలుస్తుంది అనమాట. ఇలా ఏళ్ల తరబడి ప్రభుత్వ భూములను అక్రమంగా అనుభవిస్తూ ప్రభుత్వ పథకాలు కూడా పొందుతున్నట్టు గుర్తించారు. అయితే వీళ్లకు గతంలో జారీ చేసిన పట్టాలను కూడా పూర్తిగా రద్దు చేస్తున్నారనమాట. ఇందుకు సంబంధించి రెవెన్యూ శాఖ మంత్రి త్వరలోనే 4000 మందికి కొత్త పట్టాలు కూడా అందజేస్తామని చెప్పడం జరిగింది. సో ఇక ఇందులో ప్రధానంగా నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో, అంటే అన్ని జిల్లాల్లో స్టార్ట్ అవుతుంది, ఒక జిల్లాని కాదు, రెఫరెన్స్గా తీసుకోవచ్చు అనమాట. అయితే ఈ సర్వే కోసం ముఖ్యంగా 230 సర్వే నెంబర్లు అయితే ఎంపిక చేశారు మండల పరిధిలో. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మొత్తం 23,000 ఎకరాల సర్వే నిర్వహించగా అందులో వచ్చేసి 12,000 ఎకరాలు ప్రభుత్వ భూమిగా గుర్తించారు. మిగతావి 8,000 ఎకరాలు వచ్చేసి సాగుకు అనుకూలంగా ఉన్నట్లు గుర్తించారు. 4,000 ఎకరాలకు పాస్ పుస్తకాలు సాగులో ఉండగా మిగతా 4,037 ఎకరాలకు సంబంధించి కొత్తగా పాస్ పుస్తకాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. అంతేకాకుండా ఈ సర్వేలో ముఖ్యంగా 4,000 పైగా పట్టాలు పొంది ఉన్నారు. సో వీరు అందరూ కూడా అనర్హులు అనమాట. ప్రభుత్వ నిబంధనలకు లోబడి కాకుండా వీరికి గతంలో రైతు బంధు అనేది రావడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా ఇటీవల కాలంలో రావడం, రైతు బీమా కూడా వర్తిస్తుందన్నమాట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4,000 మంది అయితే ఉన్నట్లు గుర్తించారు. సో ఇక వీరికి సంబంధించి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. వీరికి రైతు భరోసా, రైతు బీమా అనేది 5 లక్షల రూపాయలు, రైతు భరోసా అనేది 6,000 రూపాయలు, రెండు విడతలు వచ్చేసి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. సో ఈ రెండు పథకాలు అయితే వారికి స్టాప్ చేస్తారనమాట, తీసేస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నాగార్జున జిల్లానే కాదు, మొత్తం 33 జిల్లాలు అయితే ఉన్నాయి. ఆ జిల్లాల పరిధిలో ప్రత్యేకంగా ఈ సర్వే అనేది చేపిస్తారన్నమాట. ప్రాజెక్ట్ అంటే పైలట్ ప్రాజెక్ట్గా ఒక జిల్లాలో మరి ఎలాంటి ఎదురవుతున్న సమస్యలు వాటిని ఎలా అధిగమించాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆడ స్టార్ట్ చేశారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా అందుతుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బీమా పథకాలు అయితే అంతే అనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో ముఖ్యంగా వీరికి తీసేయడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి సో 21 విడత సంబంధించిన నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం అనేది పూర్తిగా సన్నద్ధమవుతుంది. అయితే ఎప్పుడు అందిస్తారు ఏందన్న దానికి దీపావళి కంటే ముందు రైతులకు మోదీ ప్రభుత్వం సర్కార్ అయితే శుభవార్త చెప్పనున్నారన్నమాట. ఇందులో చెప్తున్నారు ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 11 అంటే 11వ విడత నుంచి దాదాపు 20 విడతకు సంబంధించి ఇటీవల కాలంలో ఏ విడత కూడా డబ్బులు రాకపోతే 9 విడతల ఒక విడతకు వచ్చేసి 2,000 రూపాయల చొప్పున మొత్తం 18,000 రూపాయలు ఒకేసారి రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇందుకు సంబంధించి 21 విడత నిధులు మంజూరుకు సంబంధించి ఎప్పుడు వస్తాయనేది అంటే 20 విడత ఆల్రెడీ వచ్చిన వారు ఇప్పుడు 21 విడత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 21వ విడతకు సంబంధించి అక్టోబరు 18వ తారీఖు అంటే వచ్చే నెల 18వ తారీఖు విడుదల చేయ అవకాశాలు అయితే ఉంది. దీనికి బలమైన కారణం కూడా చెప్తున్నారనమాట. ఎందుకంటే అక్టోబరు 20వ తేదీన ఏడాది దీపావళి అయితే ఉంది కాబట్టి సో పండుగ రానుంది. దానికంటే ముందే రైతులకు మోదీ ప్రభుత్వం సర్కార్ అయితే శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతుంది. సో ఆ రోజు PM Kisan 21 విడత నిధులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ ఒక్కటి తప్పనిసరిగా చేసుకోవాల్సి అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి.
ఇక ప్రతి ఏడాది మనకు 6,000 రూపాయలు రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. 3 దఫాల్లో వచ్చేసి మనకు రైతుల ఖాతాలో ముఖ్యంగా 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో అయితే మనకు 6,000 రూపాయలు డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిట్ పద్ధతిలో వచ్చేసి ట్రాన్స్ఫర్ రైతుల ఖాతాల్లో మధ్య దళారు లేకుండా అకౌంట్లు అయితే జమ అవుతుంది అనమాట. దీనివల్ల రైతుల కోట్లాది మంది రైతులకు ప్రయోజనం అయితే కలుగుతుందన్నమాట. అర్హులైన ప్రతి రైతు కూడా ఈ పథకాన్ని లబ్ధి అయితే పొందుతారు. సో వారు చెప్తున్న కండిషన్, రూల్స్, కొత్త విధానం, కొత్త మార్పులు ఏంటనే చూద్దాం. ఇవి తప్పనిసరిగా చేయించుకున్న వారికి మాత్రమే. ఇప్పుడు రానున్న 21 విడత అదేవిధంగా డబ్బులు అనేది జమ కావడానికి ఛాన్స్ ఉందని తెలుస్తుందన్నమాట. సక్రమంగా నిధులైనా జమ అవుతాయన్నమాట. ఇక ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగానే కేవైసీ పూర్తి అనేది చేసుకోవాలన్నమాట. సో ఇది కేవలం ఆన్లైన్లో పూర్తి చేసుకునే ఛాన్స్ ఉంది. అదేవిధంగా దగ్గరలో ఉన్నటువంటి కామన్ సిఎస్సి సెంటర్లు లేదంటే అధికార యాప్ అయితే ఉంది, దాని ద్వారా లేదంటే వెబ్సైట్లో కూడా ఈ రకంగా అప్పుడు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మొట్టమొదటి కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. దాంతోపాటు ల్యాండ్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలన్నమాట. సో మరొకటి వచ్చేసి 11 అంకెలతో కూడినటువంటి యూనిక్ ఐడెంటిఫికేషన్ సంబంధించి ఒక ప్రత్యేక కోడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ లాంటిది, అది కూడా చేయించుకోవాలన్నమాట. దీంతో పాటు ముఖ్యంగా ముందుగా బ్యాంక్ ఖాతాకు సంబంధించి మీ ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది వెరిఫై చేసుకోండి. ఇక డీబీటీ ఆప్షన్ సంబంధించి కూడా ఎనేబుల్ అనేది చేస్తేనే పిఎం కిసాన్ నిధులు అనేది నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలు అయితే జమ అవుతాయన్నమాట. సో ఇందులో ఎన్పిసిఐ సంబంధించి పోర్టల్ అయితే ఉంటుంది. అందులో వచ్చేసి మన డీబీటీ ఎనేబుల్ ఉందా, యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా అయితే చూసుకోవచ్చు అనమాట. అక్కడ క్లియర్గా మనకు ఏ అకౌంట్లో డబ్బులు, కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో డబ్బులు జమ అవుతాయి, కొంతమందికి మాత్రం పోస్ట్ ఆఫీస్ కాకుండా బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. అకౌంట్ నెంబర్తో సహా చూపిస్తుంది అనమాట. అది కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. అయితే ఇందుకు సంబంధించి రైతుల్లో మీకు తప్పనిసరిగా 21 విడత నిధులు జమ కావాలంటే ఇవి తప్పనిసరి కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇటీవల కాలంలో ఒకవేళ మిగిలిపోయిన ఏదైనా సమస్యలు, ఆధార్ కార్డు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కావచ్చు మిస్ మ్యాచ్ కావడం ఇవన్నీ కూడా జరిగిన వారికి తప్పనిసరిగా మీరు వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. పిఎం కిసాన్ నిధులు ఎవరికి రావు కూడా చెప్పడం జరిగిందనమాట. సో లబ్ధి రావు ఎవరికి రావు అని అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి ఈ పథకానికి సంబంధించి అర్హులు కాదనమాట. సో అదేవిధంగా దీంతో నెలకు 10,000 రూపాయలు పైన పెన్షన్ పొందుతున్న వారు కూడా ఈ పిఎం కిసాన్ ఏదైతే డబ్బులు అనేది జమ కావాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పిఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనేది మనం PM Kisan dot వెబ్సైట్లోకి వెళ్ళి వచ్చేసి నవ్యర్ స్టాటస్ పైన క్లిక్ చేస్తే మన యొక్క జిల్లా, అదేవిధంగా స్టేటు, జిల్లా, గ్రామాల వారీగా మన యొక్క పేరు కూడా అందులో చూపిస్తుంది అనమాట. సో ఆ రకంగా మన పేరు ఉందా లేదా చూసుకున్నట్లయితే మనకి ఈకేవైసీ అనేది కూడా ఈజీగా తెలుస్తుంది అనమాట. దాంతోపాటు మనకు 21 విడత మనకు వచ్చే నెలలోనే రిలీజ్ కావడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా నిధులు ఎటువంటి మిస్టేక్ లేకుండా నేరుగా మన అకౌంట్లో పడతాయి అనమాట. సో మరొకటి 3 అప్డేట్స్ అని చెప్పాను, 2 అప్డేట్స్ కంప్లీట్ అయినాయి. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ముఖ్యంగా డైరీ ఫామ్ సంబంధించి సో వారికి 4 లక్షల రూపాయలతో ఒక యూనిట్ని అయితే ఏర్పాటు చేస్తారు. అందులో వచ్చేసి 80% వరకు సబ్సిడీ అయితే అందిస్తున్నారు. అయితే ఖమ్మం జిల్లాలో ప్రాజెక్టు అయితే దీనికి సంబంధించి పర్టికులర్ వీడియో కూడా రాబోతుంది అనమాట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రం ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తుంది ఏంటనేది కూడా అయితే ఇక్కడ చెప్తున్నారు. ఏంటంటే 2 బర్రెలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఒక గేదె సంబంధించి చూసుకున్నట్లయితే 2 లక్షల ఖరీదు అయితే ఉంటుంది. 1,60,000 ఇందులో వచ్చే సబ్సిడీ రూపంలో. సో ఇవన్నీ కూడా అందిస్తారనమాట. ఇక బ్యాంక్ సహకారంతో ఈ లోన్లు అనేది పాలు ప్రతి నెల కూడా మనం ఇన్స్టాల్మెంట్లు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఆల్రెడీ చాలా మందికి అయితే దాదాపు 250 యూనిట్ల బర్రెలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద వస్తుంది అనమాట. సో ఇందుకు సంబంధించి డెడికేటెడ్ వీడియో ఒకటి రాబోతుంది అనమాట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.